తొలి పూజ అందుకునే ఆ గణనాథుని దయతో రాష్ట్ర అభివృద్ధికి ఎలాంటి ఆటంకాలు కలగరాదని విజయవాడ ఎంపీ కేశినేని శివ‌నాథ్ చిన్ని ఆకాంక్షించారు. వినాయక చవితి సందర్భంగా పశ్చిమ నియోజకవర్గం సితారా సెంటర్ లేబర్ కాలనీ గ్రౌండ్లో డూండీ గణేష్ సేవా సమితి ఏర్పాటు చేసిన 72 అడుగుల శ్రీ కార్యసిద్ధి మహాశక్తి గణపతి మట్టి విగ్రహానికి ఎంపీ కేశినేని శివ‌నాథ్ చిన్ని సతీ సమేతంగా హాజరై పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పట్టు వస్త్రాలు సమర్పించారు. ఎంపీ కేశినేని శివ‌నాథ్ చిన్ని, జానకి లక్ష్మి దంపతులకు నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. ఎంపీ కేశినేని శివ‌నాథ్ చిన్ని, జానకి లక్ష్మి దంపతులతో పాటు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండీ గణేష్ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు డూండీ రాకేష్తో పాటు సభ్యులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. పురోహితుల వేద మంత్రోచ్చారణ మధ్య ఉత్సవ వినాయక విగ్రహానికి ఎంపీ కేశినేని శివ‌నాథ్ కొబ్బరికాయ కొట్టి తొలి పూజ నిర్వహించారు. అనంతరం ఎంపీ కేశినేని శివ‌నాథ్ చిన్ని మాట్లాడుతూ వినాయక చవితి పర్వదినం సందర్భంగా 72 అడుగుల శ్రీ కార్యసిద్ధి మహాశక్తి గణపతి విగ్రహానికి సతీ సమేతంగా పూజలు నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఆ విఘ్నేశ్వరుడు ఎలాంటి విఘ్నాలు లేకుండా రాష్ట్ర అభివృద్ధికి ఆశీస్సులు అందించాలని, విఘ్నేశ్వరుడిని కరుణా కటాక్షాలతో ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థించినట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో మరింతగా అభివృద్ధి పథంలో దూసుకుపోతుందన్నారు. భక్తుల ఇబ్బందులను గమనించి వినాయక మండపాలకు ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పించినందుకు చొరవ తీసుకున్న IT విద్యాశాఖ మంత్రి Nara Lokesh, CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్లకు ఎంపీ కేశినేని శివ‌నాథ్ చిన్ని కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డూండీ గణేష్ సేవా సమితి సభ్యులు కొత్త ముక్తేశ్వరరావు, దర్శి సుబ్బారావు, పేర్ల రవి, నంబూరి నాగేశ్వరరావు, సామా చైతన్య, ఆలపాటి సత్యనారాయణ, డివిజన్ అధ్యక్షులు Chinna Subbaiah, Moraboina Rambabu, SAAP director Santosh, Gollapudi market yard vice chairman Pala Madhav తదితరులు వినాయకుడిని దర్శించుకున్న వారిలో ఉన్నారు.
విజయవాడ నగర ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ముఖ్యంగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ దేవదేవుణ్ణి తప్పకుండా రాష్ట్రానికి, దేశానికి ఉన్న విఘ్నాలు తొలగించి రాష్ట్రం, దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం రిలీజియస్ టూరిజం కింద అన్ని రకాల కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు, అన్నీ కాకుండా ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏ విధమైన అన్ని విధాల సహాయం చేస్తుంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అన్నిటికన్నా ముఖ్యంగా గణేష్ సేవా మండపాలన్నిటికీ కూడా ఉచితంగా విద్యుత్ ఇచ్చిన మా యువనేత గౌరవ మంత్రి నారా లోకేష్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అంతేకాకుండా ఇక్కడ నగరంలో గత 7 సంవత్సరాల నుంచి అతి భారీ విగ్రహాలు తీసుకొచ్చి ఇవాళ నగరంలోనే ఒక అవేర్నెస్, ఇవాళ 4800 విగ్రహాలు మొదలైనవి అంటే ఈ డూండీ గణేష్ సేవా సమితి వారి యొక్క అవేర్నెస్ కార్యక్రమం వల్లే జరిగింది. తప్పకుండా విజయవాడ నగరం దేశంలో ఏ నగరాలకి దీటుగా మనం అన్ని ఏర్పాట్లు చేసి ఇటువంటి కార్యక్రమాలకి ప్రభుత్వం, మీరు చూస్తే దేశంలో ఏ ప్రభుత్వం కూడా గణేష్ మండపాలకు ఉచితంగా కరెంట్ ఇచ్చింది లేదు. అటువంటి ఆ వినూతనమైన ఆలోచనలు మా నారా లోకేష్ గారి ద్వారా వచ్చి ఇటువంటి రిలీజియస్ టూరిజంని డెవలప్ చేయాలని నా గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు తలంచడం వల్లే వాళ్ళందరూ కూడా ప్రజలందరూ కూడా ఆనందంగా పండగ చేసుకుంటున్నారు అన్ని పండగలు. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమాలకు ముందుంటుంది, ఇటువంటి సేవా సమితులను ఎంకరేజ్ చేస్తుంది. తప్పకుండా ఇటువంటి వాళ్ళందరినీ మేము ఈ గణేష్ సేవా సమితి ఇలాంటి వారు, డూండీ గణేష్ సేవా సమితి లాంటి ఆ సోషల్ ఆర్గనైజేషన్ అందరినీ కూడా రేపు రాబోయే విజయవాడ ఉత్సవంలో తప్పకుండా మళ్ళీ సత్కరించుకుని ఇటువంటి శోభ మరింత ముందుకు వెళ్ళే విధంగా కృషి చేస్తామని అందరికీ తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఏదైతే డూండీ గణేష్ సేవా సమితి అని మా సభ్యులందరం కూడా కలిసి మిత్రులందరం ఒక సంస్థను ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం భారీ వినాయకుడిని విజయవాడలో అమరావతి ప్రజల కోసం ఏర్పాటు చేయాలని, భారీ వినాయకుడిని దర్శించుకోవాలంటే ఎక్కడో పక్క రాష్ట్రానికి వెళ్ళాలి, అలా కాకుండా ఇక్కడే ఉండే విధంగా మేము వినాయకుడిని ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడా పూజలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం ఎక్కడా లేని విధంగా కూర్చున్న గణనాథుని మనం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఎక్కడైనా పెద్ద వినాయకులు చూసినట్టయితే నుంచున్న గణనాథుల్లో మీరు ఏ పెద్ద వినాయకుడిని చూసినా ట్రాక్ రికార్డు కోసం మెయింటైన్ చేస్తారు. కానీ ఈసారి అతిపెద్ద విస్తీర్ణతతో కూర్చున్న గణనాథుని మహాశక్తి గణపతిగా, కార్యసిద్ధి మహాశక్తి గణపతిగా ఇక్కడ ఏర్పాటు చేసి ఈ గణనాథునికి ప్రత్యేక పూజలు ఇవాళ ఎంపీ కేశినేని చిన్ని గారి చేతుల మీదుగా పూజలు ప్రారంభించి విగ్రహాన్ని ప్రజలకి చూపించడం జరుగుతూ ఉంది. ప్రాణప్రతిష్ఠ చేసి ఏదైతే సాయంత్రం నుంచి పబ్లిక్ అందరినీ కూడా ఎలౌ చేయడానికి క్యూ లైన్లు కానివ్వండి, ప్రసాదాలు కానివ్వండి, వాటర్ ఫెసిలిటీ కానీ అన్నీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఎంతమంది వచ్చినా కూడా, లక్షల మంది జనం వచ్చినా కూడా తట్టుకునే విధంగా గ్రౌండ్ని కూడా అన్నిటికీ సంసిద్ధం చేయడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాం.
మొత్తం ఎన్ని రోజులు వాళ్ళు కొంతమంది ఖైరతాబాద్ వినాయకుడు కూడా చేస్తున్నారు. వాళ్ళు ప్రతిరోజు డే అండ్ నైట్ పనిచేస్తారు. అలా వాళ్ళందరూ గట్టిగా కృషి చేయబట్టి ఈ విగ్రహం పనులన్నీ కూడా ఇంత త్వరగా మనకి ఇవ్వగలిగారు. అలాగే మీ అందరికీ తెలుసు, మేము ఈ సందర్భంగా ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే ఎకో ఫ్రెండ్లీ గణేష్ని మనం పూజించమని మేము మా డూండీ గణేష్ సేవా సమితి నుంచి కూడా పిలిపిస్తున్నాం. అలాగే మన స్వామివారికి ఇరువైపులా ఒకవైపు పరమశివుడు, మరొక వైపు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని కూడా ఇక్కడ ఉంచడం జరిగింది. భక్తులందరికీ ఈసారి కార్యసిద్ధి మహాశక్తి గణపతిగా మన స్వామివారు మీకు దర్శనమిస్తున్నారు. మీరు ఏమైతే కోరికలు కోరుకున్నారో అవన్నీ ఖచ్చితంగా తీరుతాయని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను.
దీని బడ్జెట్ ఎంత సుమారుగా ఏమైనా చెప్పగలరా?
బడ్జెట్ అంటే దాదాపు 1,50,00,000 దాకా అవుతుందండి. ఎందుకంటే అన్నీ కూడా మనం ఐరన్ కానీ, లేకపోతే దాంట్లో ఉన్న మట్టి కానీ, అన్నిటికన్నా ముఖ్యమైనది లేబర్ ఖర్చు ఎక్కువండి. దీని లేబర్ ఖర్చు కూడా చాలా ఎక్కువ.
Like, subscribe and press the bell icon for new updates.